హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ ప్రక్రియ ముగిసిన తర్వాత మరి ఫలితాలు రావడం, వెంటనే మరి ఎమ్మెల్సీ కోడ్, అలాగే మరి స్థానిక సంస్థల కోడ్ కూడా రానుండడంతో మరి డిఎస్సి ప్రక్రియ సంబంధించిన అంశాలు, మరి అలాగే మరి జిల్లాల్లో సంబంధించి ఉపాధ్యాయ ఖాళీలు, అలాగే మరి విద్యాశాఖ పైన CM గారి సమీక్ష పైన ఒకసారి అప్డేట్ చూస్తే, ముఖ్యంగా మరి CM రేవంత్ రెడ్డి శనివారం కేరళ రాష్ట్రానికి వెళ్ళారు. అక్కడ ఆదివారం జరగనున్న Mathrubhumi International Festival of Letters in Kerala అనే కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్ళారు. అంటే ఈరోజు కార్యక్రమం ఉంది. ఆదివారం రాత్రి హైదరాబాద్కు తిరిగి రానున్నారు. సోమవారం తన పరిధిలోని శాఖలపై సమీక్ష నిర్వహించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మరి CM దగ్గర ప్రస్తుతం మరి హోంశాఖ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు ఉన్న విషయం తెలిసిందే. అంటే మనకి మండే రోజు అంటే రేపు విద్యాశాఖ పైన CM గారి సమీక్ష ఉంది. ఖచ్చితంగా ఇందులో మరి అఫీషియల్గా ఏమైనా డిక్లేర్ చేయకుండా ఖచ్చితంగా టెట్ ప్రక్రియ కావచ్చు, మరి ఇతరత్ర ఉపాధ్యాయ ఖాళీల అంశం ఖచ్చితంగా విద్యాశాఖ సంబంధించి సమీక్షలు వస్తాయి. మనకు అఫీషియల్గా ఒకవేళ వాళ్ళు డిఎస్సి పైన అప్డేట్ ఇవ్వకుండా అన్అఫీషియల్గా మాత్రం ఇంటర్నల్గా ఖచ్చితంగా ఈ సమావేశం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మరి CM సమీక్షలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందులో మరి టెట్ ప్రక్రియ ముగిసిందని, డిఎస్సి ఖాళీలు సేకరిస్తున్నామనే విషయం కూడా విద్యాశాఖ అధికారులు CM గారికి తెలియజేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. మొత్తానికి మనకు మరి స్థానిక సంస్థలు, అలాగే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీ కోడ్ సంబంధించి కావచ్చు, మరి స్థానిక సంస్థల పైన కోడ్ పైన క్లారిటీ వచ్చిన తర్వాత మనకు డిఎస్సి పైన అఫీషియల్గా అనౌన్స్మెంట్ వస్తుంది. మన అభ్యర్థులందరూ మరి ప్రిపరేషన్ ఆల్రెడీ కొనసాగిస్తున్నారు. ఇక మరొక అప్డేట్, మరి లాసెట్ దరఖాస్తుల స్వీకరణ ఇరవై ఐదు నోటిఫికేషన్ జారీ, జూన్ ఆరున లాసెట్ పీజీ లాసెట్ పరీక్షలు. ఇది సంబంధించిన ఎవరైనా ఎగ్జామ్స్ లాసెట్ సంబంధించి రాసే వారికి ఈ న్యూస్ వారు అప్డేట్లు ఉంటే ఖచ్చితంగా వారు లాసెట్ చేయాలనుకున్న వారి కోసం ఇది అప్డేట్ ఉంది. అలాగే మరి మరొక ముఖ్య విషయం, మరి పదిన ప్రాదేశిక ఓటర్ జాబితాలు అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ అయిపోయిన తర్వాతనే స్థానిక మన సర్పంచ్ సంబంధించి ఎలక్షన్ ఉండే అవకాశం ఉంది. మరి స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు సన్నద్ధమవుతున్న రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ నెల పదిన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఓటర్ జాబితాలు వెల్లడించనున్నట్టు వెల్లడించనుంది. మరి సంబంధించిన ఆదేశాలు కూడా రావడం జరిగింది. మరి పదకొండు అన్ని జిల్లా కలెక్టర్తో ఎన్నికల సమావేశం, కమిషన్ సమావేశం, అలాగే మరి పదమూడున రాజకీయ పార్టీతో ప్రతినిధుల సమావేశం, మరి పదిహేను పోలింగ్ స్టేషన్ ఫైనల్. అంటే దీన్ని బట్టి మనకు ఖచ్చితంగా మరి పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్యలో ఎప్పుడైనా అంటే మొత్తానికి ఫిబ్రవరి నెలలో ఈ స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అలాగే మరి మరొక ముఖ్య విషయం, మరి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి మరి రెండు వందల ఉపాధ్యాయ పోస్టు ఖాళీ ఉన్నాయని DO గారు అప్డేట్ ఇవ్వడం జరిగింది. మరి డిఎస్సి ప్రకటించిన అంటే ప్రభుత్వం ఎప్పుడు డిఎస్సి సంబంధించిన మన నివేదిక కోరినా పంపిస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ అన్ని జిల్లా డిఓలు పంపడం జరిగింది. మరొకసారి కూడా ఖచ్చితంగా డిఎస్ అనేది ఏంటంటే ఆర్థిక శాఖ అనుమతించేందుకు మరి ఫైల్ అంటే ఫైల్ సంబంధించి ఎప్పుడు ఫ్రెష్గా పంపినా మరొకసారి కూడా ఖాళీలు సేకరిస్తూ ఉంటారు కాబట్టి ప్రస్తుతం మరి మరొకసారి కూడా ఎం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో కోడ్ అయిపోయిన తర్వాత కూడా మరొకసారి కూడా ఉపాధ్యాయులకు సంబంధించి మరి అఫీషియల్గా అనౌన్స్మెంట్ వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఆర్థిక శాఖ మరొకసారి కూడా అన్ని జిల్లా DO సంబంధించి ఆర్థిక విద్యాశాఖ పంపడం, విద్యాశాఖ నుంచి ఆర్థిక శాఖ వెళ్ళడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. మరి ఆల్రెడీ మనకు మనం చెప్పడం జరిగింది, కమిషనర్ గారు ప్రతి జిల్లాలో కూడా మినిమం వంద నుంచి రెండు వందల రెండు వందల యాభై పోస్టులు ఉన్నాయని, అందులో అన్ని రకాల పోస్టులు ఉన్నప్పటికీ మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఖచ్చితంగా పెరగాల్సిన అవసరం ఉంది. మినిమం ఓపెన్లో పది పదిహేను పోస్టులు, రిజర్వేషన్లో ఐదారు పోస్టులు ఉన్నా ఖచ్చితంగా అభ్యర్థులకు ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం సన్నద్ధ ఉంటుంది. సో ఇది friends latest update. Thank you.